ఎవరికైనా ధ్యానం ఎందుకు చేస్తున్నా ఎరుక రావాలి, శ్రద్ధ, అవేర్నెస్ ఉండాలి. ధ్యానం చేసేదే మైండ్ ఎంప్టీ చేసుకోవడానికి, ఖాళీ చేసుకోవడానికి, నింపుకోవడానికి, చెత్త నింపుకోవడానికి కాదు.
అవును. అవును.
ఆ ఖాళీ చేసుకుంటున్నామంటే ఏం అన్నిటినీ స్టాప్ చేసేసి కూర్చుంటున్నాం. మనం కాళ్ళు కట్టేస్తాం, చేతులు కట్టేస్తాం, కళ్ళు కట్టేస్తాం, అన్ని జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్ని కట్టేసి కూర్చున్నాం. అన్ని కట్టేసినందులో ఎనర్జీ స్టోర్ అవుతుంది, ఎనర్జీ లాస్ అవ్వట్లేదు. అది మనం తెలుసుకున్న వాళ్ళము నిజ జీవితంలో కూడా ఏ పని చేసినా ఆ పనికి మనము ఎరుకతో ఉన్నప్పుడు మీకు ఎనర్జీ లాస్ అవ్వదు.
ఎస్.
ఎనర్జీ లాస్ అవ్వదు. అదే ఎరుక అన్నమాట. ఆ తర్వాత పని అవ్వంగానే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఖాళీ ఉన్నా కూడా కళ్ళు మూసుకోండి. ఒక 10 నిమిషాలు ఖాళీ ఉంది, ఒక 15 మినిట్స్ మనకి టైం ఉందనుకోండి, ఆ 15 మినిట్స్ కూడా సైలెంట్ కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకుంటే మళ్ళీ నీకు ఎనర్జీ పాస్ అవుతుంది.
ఎస్.
నిజ జీవితంలో రోజంతా కూడా యాక్టివ్గా ఉండగలుగుతారు. మధ్య మధ్యలో టైర్డ్ అయిపోవడం, నీరసంగా ఉండడం కొంతమందికి, మళ్ళీ మధ్యలో ట్యాబ్లెట్ చేస్తూ ఉంటారు.
అవును.
మాకు తల బరువుగా ఉంటుంది, హెడ్ ఏక్ వస్తుంది,
చాలా స్ట్రెస్లో ఉన్నామని అంటూ ఉంటారు.
స్ట్రెస్, ఒత్తిడి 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 ఇవన్నీ చెప్తుంటారు చూడండి.
స్ట్రెస్, ఒత్తిడి.
అవన్నీ మామూలుగా ధ్యానం తెలియని వాళ్ళు, చెయ్యని వాళ్ళకి ఇవన్నీ వస్తుంటాయి.
ఓకే.
అదే మన ధ్యానులకి చూడండి, ఆ విషయాలని ఏ కంప్లైంట్స్ ఉండవు, ఏ కంప్లైంట్స్ అని ఏమి ఉండవు అనమాట. వాళ్ళు మైండ్ ఎంప్టీ చేసుకొని దాన్ని ఫాలో అవుతుంటారు. ప్రతి క్షణం ఎరుకలో మనం ఏ పని చేస్తున్నా మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఎరుకతో ఉండడం ద్వారా ఎనర్జీ డౌన్ అవ్వదు. ఎరుక ఎప్పుడు కోల్పోతారో ఎనర్జీ తగ్గుతుంది.
అవును.
మెయిన్ పాయింట్ అదనమాట. ఎరుక లేకుండా ఏది చేసినా అక్కడ నీకు సబ్ కాన్షియస్ మైండ్లో కూడా రికార్డ్ అవుతుంది. అది.